హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు సాయిబాబా టెంపుల్ అరికేరులో ఉంది కదండి, అది చూపించబోతున్నాను. ఇది ముందర ఆర్చ్ అండి. టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు అలా ఉంటుంది. ఇది ఇక్కడ సాయిబాబా గుడే పెద్దదండి. Santhoshimata, manjunatha swami వారు కూడా ఉంటారండి. ఇక్కడ చాలా గ్రీనరీగా ఉంటుందండి. చెట్లు చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఇలా షేప్స్ కూడా కట్ చేశారు చూడండి. ఇక్కడ త్రిశూలం లాగా ఉంది కదా, దాని చుట్టూరు చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయండి. వాటి మీద వాక్ చేసామంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుందండి. ఇక్కడ ఆవులు కూడా పెట్టారండి. దీనికి ఫుడ్ కూడా మనం ఫీడ్ చేయొచ్చు. అక్కడ కొంచెం అమౌంట్ పే చేసామంటే వాళ్ళు ఫుడ్ ఇస్తారు, దానికి పెట్టచ్చు. ఇది మంజునాథ స్వామి గుడి అండి. ఇక్కడ లోపల ఇక్కడ సైడ్కి వచ్చేసి వేరే దేవతలు కూడా ఉన్నారు. శివుడు, పార్వతి, ఆంజనేయ స్వామి, కృష్ణుడు, రాధ, గణపతి, దత్తాత్రేయ స్వామి, మంజునాథ స్వామి ఉన్నారండి. ఇక్కడ ఇలా ఉందండి గుడి స్వామివారిది, మంజునాథ స్వామివారిది. మేము మాఘమాసంలో పున్నమి రోజు అభిషేకం చేయించామండి స్వామివారికి. ఇక్కడ బయట కూడా ఒక శివలింగం ఉంటుందండి. దానికి మనము అభిషేకం చేయొచ్చు వాటర్తో. రాగి చెంబు అక్కడే ఉంటుంది. ఎలిఫెంట్, ట్రీస్, గొడుగులు గొడుగులు మాదిరి ఉన్నాయి చూడండి ట్రీస్. అలా కట్ చేశారు ట్రీస్ని. సాయిబాబా గుడి అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి Santhoshimata గుడి అండి ఇది. ఇక్కడ పక్ ఇక్కడ కూడా పక్కన దేవతలు పెట్టారండి ఇలా బాక్స్లలో. Santhoshimata అమ్మవారిది పల్లకి అండి. ఇక్కడ సైడ్ కూడా కొంతమంది దేవతల్ని పెట్టారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా కొన్ని బొమ్మలు కూడా ఉన్నాయండి. సాయిబాబా గుడి చాలా పెద్దదండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది అది. ఇక్కడ నవగ్రహాలు పెట్టారు. ఇది రీసెంట్గానే పెట్టారండి.
మనం గుళ్ళోకి ఎంటర్ అయితానే ఫస్ట్ Santhoshimata వస్తారు, తర్వాత saibaba గుడి, తర్వాత manjunatha swami వారు ఉంటారండి. ఇక్కడ మేము కొన్ని పిక్స్ దిగామండి. పిల్లలు ఇక్కడ ఆడుతున్నారు. ఫస్ట్ ఈ గుడి వచ్చేసి ఇలా ఆర్చ్ ఉంటుందండి. టెంపుల్ అంతా రైట్ సైడ్కే ఉంది. లోపలికి ఎంటర్ అయితేనే ఇలా స్వామివారి పటాలు ఉంటాయి. తర్వాత నవగ్రహాల మండపం ఉంటుంది. తర్వాత Santhoshimata, నెక్స్ట్ వచ్చేసి saibaba గుడి ఉంది. తర్వాత manjunatha swami temple. Thanks for watching అండి.